ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసేదైతే మనకి కీరాదోస విత్తనాలు. ఈ విత్తనాల్ని మనకి మన ల్యాండ్లో అయితే వే వేయడానికి చేస్తున్నాము. ఇది లక్ష్మీ ఇన్పుట్స్ వాళ్ళది, ఇరవై ఐదు గ్రాముల ప్యాకింగు. అవి ఇవి మటుకే మనకి రెండు వందల యాభై గ్రాములు తీసుకోవడం జరిగింది. రెండు వందల యాభై గ్రాములకి మనకి ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అయితే పడింది. ఇది ఇది చూసేది మంచి ఇది మాలిని సెమినిస్ వాళ్ళది, ఆన్లైన్లో బిగ్ తెప్పించడం జరిగింది. ఇది ఒక ఆరు వందల రూపాయలు పడింది ఇరవై గ్రాములు. ఈ రెండింటిని అయితే మనం బిట్లు అయితే పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను. జామ మామిడిలో ఇంటర్ క్రాప్గా పెడుతున్నాము, అది కూడా చూపిస్తాను.
మీరు ఇప్పుడు చూసేది మామిడిలో జామ ఇంటర్ క్రాప్గా వేయటం జరిగింది. ఇది ఒక సిక్స్ ఎకర్లు ఉంటుంది. దీంట్లో అయితే మళ్ళీ మామిడికి జామకు మధ్యలో ఉన్న ప్లేస్లో ఒక డ్రిప్పర్ పెట్టి దీంట్లో అయితే కీరదోస అయితే ఈరోజు విత్తనాలు పెట్టించడం జరిగింది. ఈ డ్రిప్పర్కి నాలుగు పక్కల నాలుగు గింజలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకి లైన్కి లైన్కి పదిహేను అడుగులు ఎక్కడ డిస్టెన్స్ ఉంది. ఈ మొక్కలు కూడా చిన్న మొక్కలే ఇవి. మామిడిలో జామ ఇంటర్ క్రాప్గా ఉంది, జామ కాపు కాస్తుంది. కీరా దోస విత్తనాలు అయితే పెట్టడం జరిగింది మధ్యలో చేసి.